హుజూర్నగర్ నియోజకవర్గంలో పలు మండలాల నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి BRS పార్టీలో పలువురు చేరికలు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లో BRS పార్టీ ముఖ్య కార్యకర్తల సమీక్ష సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి Suryapet M L A Jagadish Reddy, B R S party జిల్లా అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్, నియోజకవర్గ సమన్వయకర్త ఉంటెద్దు నరసింహారెడ్డి. ఈ సందర్భంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ దరిద్రపు పాలన ఎప్పుడు విరుగుడు అవుతుందా అంటూ ప్రజలు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారని అన్నారు. గ్రామ గ్రామాన కేసీఆర్ బయటకు ఎప్పుడు వచ్చి ఏ పిలుపునిచ్చి దాన్ని విజయవంతం చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. కడుపు మండిన రైతులు ధాన్యానికి గిట్టుబాటు ధర లేక ధాన్యాన్ని తగలబెట్టే పరిస్థితికి రైతన్నలు వచ్చారు. మిల్లర్లతో కుమ్మక్కై గిట్టుబాటు ధర రాకుండా చేస్తుంది ఈ జిల్లా మంత్రులే అని ఆరోపించారు.
ఎక్స్ ఏఎంసీలు, ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు అందరికీ కూడా BRS జిల్లా పార్టీ అధ్యక్షునిగా మీ అందరికీ ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం, ఒక ముఖ్యమైనటువంటి సందర్భంలో ఇది ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడో తారీఖు జరిగేటువంటి వరంగల్
చిట్యాల రామరెడ్డి గారు, చిట్యాల రామరెడ్డి గారు,
కావాలని ఎందుకు అడుగుతున్నారు ప్రజలు? ఎక్కడి దాకా వెళ్ళింది ఇవాళ? ఎవరైనా తాకుడురాయి తగిలితే అమ్మ అంటాం, ముళ్ళు గుచ్చుకుంటే అమ్మ అంటాం, లేదా అయ్యా అంటాం, లేదా దేవుడా అంటాం. ఎవరికి ఏ బాధ వచ్చినా ఇలా మాట్లాడుతుంది, సారు కేసీఆర్ ఎక్కడున్నావు, కేసీఆర్ ఎక్కడున్నావు. ప్రహ్లాదుని నాయన కొడుతుంటే లక్ష్మీనరసింహస్వామిని పిలిచినట్టు ఇవాళ రేవంత్ రెడ్డి దెబ్బకు ప్రజలు కేసీఆర్ ఆ రకంగా తలుచుకుంటున్నారు. కేసీఆర్ ఎప్పుడు వస్తావు, మమ్మల్ని ఎప్పుడు కాపాడతావు అని చెప్పి. నిజమే వీళ్ళు అనుకుంటున్నారు, ఏ మమ్మల్ని ఏం మిగతారు, ఐదున్నర ఐదేళ్ళు మమ్మల్ని ఓటు చేస్తాడు, ఓట్లతో గెలిచినాం కదా. మీరు ఒక నాలుగైదు నెలల క్రితం ఒక వార్త చూశారు. బంగ్లాదేశ్ ప్రధానమంత్రి ప్రజలెంబడి పడితే పోలీసు మిలిటరీ ఏం మిగలకపోయినా ఉరుకొచ్చి ఢిల్లీలో పడ్డాడు. ఇప్పుడు ఇటు తలదాస్తుంది. ఉత్త చెత్త చెక్క పోలీసు కాదు, మిలిటరీతో సహా అడ్డం పడ్డా ఆపలేకపోయినరు ప్రజల తిరుగుబాటును. ఇగో ఇవాళ తెలంగాణలో ఆ పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల తిరుగుబాటు సీజన్ మొదలైతుంది, రంగం మొదలైతుంది.
ప్రజలు ఆ రకంగా అసహనాన్ని వెళ్ళిపుచ్చుతున్నారు, మన మీదనే ఒత్తిడి పెడుతున్నారు. ఈ దుర్మార్గుల్ని దించకపోతే మనం బతకలేము అని. ఎందుకు వస్తుంది ఆలోచన? వాడు ఇస్తానన్నా తీయకపోతే అంత పెద్ద రాదు కోపం. సరే ముండా కొడుకు ఆశ పెట్టిండు, అర్థమైంది కాబట్టి ఇవాళందరూ కూడా మీ వైపు వచ్చిండ్రు. అవన్నీ ఎదుర్కొని వచ్చిన మనకు ఇప్పుడు ఆఫ్టర్ ఆల్కి ఉత్తమ్ కుమార్ పెట్టే చిల్లర కేసులు భయపెట్టిస్తాయా మనల్ని? చంద్రబాబు కేసీఆర్, చంద్రబాబు రాజశేఖర రెడ్డిలు ఒకటైనరు. ఎట్లనన్నా కేసీఆర్ ఖతం చేయాలి, కేసీఆర్ పార్టీని ఖతం చేయాలి. ఎన్ని డబ్బులు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టైనా సరే కేసీఆర్ కుటుంబంలో కొనేయాలి. సందర్భం దొరికితే కేసీఆర్ కూడా కొనేయాలి, తెలంగాణ లేకుండా చేయాలి. ఎన్ని చేయాలని అన్ని కుట్రలు చేశారు. ఇవాళ సార్ దగ్గర కూర్చొని బోధిన్నాడు, తెల్లారి మాయమైంది. ఎమ్మెల్యేలు కూడా ఏం భయపడలే, నారాజు కాలే. పోతే పోయిన అంత మన జాగాలు ఇంకోటి గెలిపించుకుంటాం అనుకున్నాం. ఆ రకంగా నిలబెట్టిండు. కేసీఆర్ ప్రజల మీద విశ్వాసము. దొంగలు ఎప్పుడైనా ఉంటారు, స్వతంత్ర పోరాటంలో ఉన్నారు, దొంగలు గీయాలుంటారా? స్వతంత్ర పోరాటంలో భగత్ సింగ్లను, ఆజాద్ చంద్రశేఖర్లను పట్టించిన వాళ్ళు ఉన్నారు. ఆగిందా? మొత్తం ప్రపంచాన్ని వెళ్తున్నా అనుకున్నోడిని మెడలు బట్టి గెంటి స్వతంత్రం తెచ్చుకోలేదా భారతదేశం? అన్నింట్లో ఉంటారు దొంగలు, దాని దీనికి లొంగిపోయేటోళ్ళు. వాళ్ళు లెక్క కాదు, వాళ్ళ గురించి చర్చ కూడా చేయదు. ఆ రకంగా పోయిన వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. కుక్క చేస్తే అవతల వారేమన్న పద్ధతిలో ఉండాలి. కానీ అల్టిమేట్గా ప్రజలు ప్రజలు గొప్పవాళ్ళు. ప్రజలు పాలు నీళ్లను వేరు చేసే హంసలు లాంటి వాళ్ళు. మనం ప్రజల కొరకు నిలబడితే ప్రజలు మనం వెంట నడుస్తారు. ఇవాళ ప్రజలే మనకంటే ఒక అడుగు ముందుకు వేసే పరిస్థితికి వచ్చింది. ఆ ప్రజలకు నాయకత్వం వహించాల్సిన బాధ్యత టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, గులాబీ సైనికులుగా మన మీద ఉంది. దాని కొరకు ఈ కేసులకు కేసులకు భయపడే పని లేదు. తప్పకుండా రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే కూడా కళ్ళు మూసుకొని కేసీఆర్ గుర్తు ఏంది అని చెప్పి అడిగి మరీ వేస్తారు తప్ప ప్రజలు ఎవరిని పట్టించుకోడు. వాడు ఎంత ఎంత పెద్ద నాయకుడు, ఎంత పొడుగు కనిపించినా, ఎంత లావు కనిపించినా, వాని కాడ ఎన్ని పైసలు కనిపించినా కూడా లెక్క పెట్టరు. ఏప్రిల్ ఇరవై ఏడు తర్వాత కథనే మారిపోతుంది.
తప్పకుండా ఇది జరిగి తీరుతుంది. మన ప్రజలు కేసీఆర్ వైపు చూస్తున్నారంటే ఉత్తాన్ని చూడలే, మాటలు చెప్తే చూడరు. ప్రజలు ఎప్పుడు కూడా నాయకుడి మాటల వైపు చూడరు, నోటి వైపు చూడరు, నాయకుడి అడుగుల వైపు చూస్తారు. ఎటు నడుస్తున్నాడు, ఆయన బాట ఎటుంది, ప్రజల బాట ఉందా ఇంకో వైపు ఉందా? కేసీఆర్ ప్రజల వెంట నడిచిండు కాబట్టి, ప్రజల్ని నడిపిండు కాబట్టి, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపిండు కాబట్టి ఇవాళ ఇంత తొందరగా కేసీఆర్ని యాద్ చేసుకుంటున్నారు, కేసీఆర్ కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఇటువంటి సందర్భంలో.